లాస్య, మా అబ్బాయిని ఎందుకు కొడుతున్నావు నువ్వు అసలు? ఎందుకు కొడుతున్నావు లాస్య, మా అబ్బాయిని ఎందుకు కొడుతున్నావు? మా ఇంటికి వచ్చి మా అబ్బాయిని కొడతావా? ఆ? ఓయ్, మా ఇంటికి వచ్చి మా అబ్బాయిని కొడుతున్నావు ఏంది అసలు? ఓయ్, మీ నాన్న ఫోన్ చేసి చెప్పనా? ఎందుకు కొడుతున్నావు మా అబ్బాయిని?
మా మామ.
ఆ? అన్నం తినమని చెప్పు, అంతేగాని కొడుతున్నావు ఏంది? ఓయ్, ఆపు.
అని చెప్పు.
సాప వేసుకుని అది పడుకోవాలని వాళ్ళ మామ వచ్చి చూడండి పడుకున్నాడని ఎంత గోల చేస్తుందో. ఏయ్, ఆడపిల్ల అనుకున్నా పలుకు మళ్ళదానా దవడ ఇల్లు అంతా పీకి పందిరేసింది. మీ ఇంట్లో కూడా మామ కోడలు ఇలా ఆడుకుంటారండి. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు మామ కోడళ్ళు.
గబ్బు గబ్బు మోహన్
అరే పిల్ల ఏదో సరదాగా ఆడిందనుకో, కొట్టమాకయ్యా. ఏయ్
గబ్బు ఏం చేస్తుంది?
<laughs>
ఇది చూడు, అదిగో.
మళ్ళీ కొట్టుకుంటున్నారు.
స్వీట్ పెట్టింది కొడుతుంది చూడండి. చూడండి ఒకరికొకరు మళ్ళీ తినిపించుకుంటున్నారు. స్వీట్ స్వీట్ తింటున్నారు, కొట్టుకుంటున్నారు.